జై డ్రైవర్, జై భారత్, జై JAYAHO RADHASARADHI. అధ్యక్షుల్ని వాసు ఏలేటి. ఈ వీడియో డ్రైవర్ మిత్రులకు మాత్రమే, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. భారతదేశ వ్యాప్తంగా దాదాపు 30 కోట్ల మంది డ్రైవర్లు లైసెన్స్ ఆధారంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఈ రోజుకి డ్రైవర్లకు గుర్తింపు లేదు. దానికి గల కారణం డ్రైవర్ల ఐక్యత లేకపోవడం. డ్రైవింగ్ లైసెన్స్ పొంది డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి నీకే ఈ వీడియో కనీసం ఇక్కడి నుంచైనా అర్థం చేసుకుని ఆచరించడానికి ప్రయత్నం చేయి. నువ్వు లేకపోతే తినడానికి తిండి ఉండదు, ప్రజలకు త్రాగడానికి నీరు ఉండదు, కట్టుకోవడానికి బట్ట ఉండదు, ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళలేరు. ప్రజలను నిత్యం సురక్షితంగా గమ్యస్థానాలు చేర్చేది నువ్వే. నీ ప్రాణాలు పణంగా పెట్టి ప్రజలకు నిత్యావసర అత్యవసర సరుకులు అందించేది నువ్వే. ప్రతి ఒక్కరోజు ప్రాణాలతో చెలగాటమాడుతూ నిద్రతో యుద్ధం చేస్తూ తిరిగి వస్తామనే గ్యారంటీ లేని బ్రతుకులు బ్రతుకుతున్నటువంటి నువ్వు ఏ రోజైనా నీ వృత్తికి గుర్తింపు లేదని ఆలోచన చేసావా? ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులు, ప్రభుత్వాలు, నాయకులు, ప్రజలు డ్రైవర్లను గౌరవించడం మానే డ్రైవర్లపై అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తూ మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తూ ఉన్నారు. ఒక సైకిల్ మీద వెళ్తున్నటువంటి వ్యక్తి కూడా అసభ్యకరంగా డ్రైవర్ని నడి రోడ్డుపై నిలబెడేస్తూ ఉన్నారు. దీనికి గల కారణం మళ్ళా ఐక్యత లేకే. ఈ వీడియో చూస్తున్నటువంటి నీకే, డ్రైవర్ మిత్రులకు మాత్రమే, ప్రతి ఒక్కరు గమనించాలి. దాదాపు ఏపీ, తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు లక్షల సంఖ్యలో సభ్యులను తయారు చేసి ప్రతి మండలంలో కమిటీ నెంబర్లు, జిల్లాల ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసి 5 సంవత్సరాల కాలంగా నిజాయితీతో, నిస్వార్థంతో నా వంతు కృషి చేస్తూనే ఉన్నాను. కనీసం నువ్వు 10 మందికి అవగాహన కల్పించి గ్రూప్లో చేర్పిస్తే లక్షల సంఖ్యలో చేరతాం మనం. భారతదేశ వ్యాప్తంగా అతి త్వరలో భారీ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అది ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ అందాలంటే ప్రతి ఒక్కరూ ఆయా వాట్సాప్ గ్రూపుల్లో సభ్యులుగా చేరాలి. ఎందుకంటే దేశ వ్యాప్త స్తంభించిపోయే రోజు తీసుకొస్తున్నటువంటి ఆల్ ఇండియా కమిటీకి మనం అందరూ సహకరించవలసిన బాధ్యత ఉంది. అందరికీ ఈ మెసేజ్ ఫార్వర్డ్ అవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరూ చిన్న చూపే, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి, ప్రతి ఒక్కరు కూడా డ్రైవర్లను వాడుకునేవారే తప్ప గుర్తించినటువంటి నాయకులు కానీ నాదులు కానీ లేరు. మన ఎడం చేతి పక్కన కూర్చుంటూ ప్రజలను పరిపాలన చేస్తున్నటువంటి నాయకులు వాళ్ళను కూడా మన ప్రాణాలు అడ్డుగా పెట్టి వాళ్ళను సకాలంలో గమ్యస్థానాలు తరలిస్తూ ఉన్నాం. ప్రజలకు నిత్యావసర అత్యవసర సరుకులు తరలిస్తూ ఉన్నాం. కానీ ఎందుకు గుర్తింపు లేదు? మనలో ఐక్యత లేక. జై జవాన్ జై కిసాన్ అని గొప్ప గొప్ప నినాదాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ రైతు పండించే పంట దేశ సరిహద్దులో ఉన్న జవాన్కు, ఈ ప్రజలకు అందించే డ్రైవర్ నువ్వే. తెరపై యాక్ట్ చేసే నటుడు కాదు నువ్వు. నీ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటున్నటువంటి రియల్ హీరో నువ్వు.
ప్రతి ఒక్కరి కోసం సమాజంలో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడేవాడు డ్రైవర్. ఆ డ్రైవర్ని ఎందుకు ప్రభుత్వాలు గుర్తించట్లేదు? ఈ రైతు పండించే పంట దేశ సరిహద్దులో ఉన్న జవానుకు ఈ ప్రజలకు అందించే డ్రైవర్ని ఎందుకు ప్రభుత్వాలు పరిగణలో తీసుకోలేకపోతున్నాయి? లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్నటువంటి నువ్వు ఏ రోజైతే నీ వృత్తికి గుర్తింపు లేదని నీ మనస్సాక్షిని ప్రశ్నించుకుని డ్రైవర్లకు, డ్రైవర్లు యూనియన్లకు అవగాహన కల్పిస్తూ, డ్రైవర్ల యూనియన్లకు సహకరిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నించే స్థాయికి నువ్వు ఏ రోజైతే వస్తావో ఆ రోజే మన వృత్తికి గుర్తింపు వస్తుంది. రండి, కలిసి పోరాడదాం. ఢిల్లీ జంతర్ మంతర్లో మార్చి 22, 23 తేదీల్లో మహా ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఆ ధర్నా అనంతరం మరొక్కసారి భారీ ధర్నా దేశవ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మెసేజ్ ప్రతి డ్రైవరు ప్రతి ఒక్కరికి కూడా తెలియపరిచి అవగాహన కల్పించండి. నువ్వు లేకపోతే ఇప్పుడున్నటువంటి మంత్రులైనా, ముఖ్యమంత్రులైనా, ప్రధానమంత్రులైనా, ఎమ్మెల్యేలైనా కాలు తీసి కారులో పెడితేనే వాళ్ళని ఎక్కడికైనా తరలించేది నువ్వే. నువ్వు లేకపోతే చట్టసభలకు వెళ్ళలేరు, ప్రజల పరిపాలన చేయడానికి వెళ్ళలేరు, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి వెళ్ళలేరు. కానీ నీ విలువని నువ్వే తెలుసుకోవట్లేదు. 6 చక్రాల వాహనాలు ఉండేటప్పుడు డ్రైవర్ క్లీనర్ ఉండేవాడు. ఈరోజు భారీ చక్రాలు కంప్యూటర్ మేధాశక్తితో తయారు చేస్తూ ఉన్నారు. 6 చక్రాలు ఉండేటప్పుడు డ్రైవర్ క్లీనర్ ఉన్నటువంటి పరిస్థితి చూసాం. ఈరోజు భారీ వాహనాలు 12 టైర్లు, 14లు, 16 టైర్లు భారీ వాహనాలు, ఏది క్లీనర్లు ఉన్నటువంటి డ్రైవర్కే విలువ లేక క్రమక్రమంగా మనకు ఉన్నటువంటి విలువ తగ్గిపోతుంది. 3వ స్థానంలో ఉండవలసినటువంటి డ్రైవర్ కనీసం 30వ స్థానంలో కూడా లేడు. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్ అనేటువంటి నినాదం ఎప్పుడు వస్తుందో ఆ రోజు 3వ స్థానంలోకి ఏ రోజైతే డ్రైవర్ వస్తాడో ఆ రోజు డ్రైవర్ల దినోత్సవం, ఆ రోజు డ్రైవర్ల స్వతంత్రం వచ్చినటువంటి రోజు. దేశానికి స్వతంత్రం అయితే వచ్చింది, కానీ ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా ఉంటున్నటువంటి డ్రైవర్లకు మాత్రం స్వతంత్రం రాలేదని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉంటున్నాను. కనీసం ఇక్కడి నుంచి అయినా ప్రతి డ్రైవరు లోడింగ్ దగ్గర 10 మంది పరిచయం అవుతారు, అన్లోడింగ్ దగ్గర 10 మంది పరిచయం అవుతారు. ప్రతి డ్రైవరు 10 మందికి అవగాహన కల్పించండి. మనం ఐక్యతగా ఉండడానికి ఏర్పాటు చేయండి. 2 తెలుగు రాష్ట్రాల్లో JAYAHO RADHASARADHI సంస్థ స్థాపించి 5 సంవత్సరాల కాలంగా అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తున్నాం. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల వారితో కమ్యూనికేషన్ పెట్టుకుని ఆయా రాష్ట్రాల్లో ఏ సమస్యలు వచ్చినా మన తెలుగు రాష్ట్రాల డ్రైవర్లకు హెల్ప్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి డ్రైవరు ఇక నుంచైనా మనిషి ఒక 10 మందికి అవగాహన కల్పించి ఒక ఐక్యత ఏర్పాటు చేయడానికి ముందుకు రావాలని తెలియజేస్తున్నాను. ఇది నా కోసమో నా ఇంటి కోసమో చేస్తున్నటువంటిది కాదు. మనం ఎంచుకున్నటువంటి ఈ డ్రైవర్ వృత్తికి గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడం కోసం నా వంతు విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నాను. నా మాటలను పెద్ద మనసు అర్థం చేసుకుని ఇక నుంచి ఆయన ఆచరించాలని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి డ్రైవరు లోడింగ్ దగ్గర, అన్లోడింగ్ దగ్గర 10 మంది పరిచయం అవుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా JAYAHO RADHASARADHI అనేటువంటి సంస్థ ఉందని, 5 సంవత్సరాల కాలంగా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియపరచండి. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రజలకు, ఈ ప్రభుత్వాలకు ప్రతి ఒక్కరికి డ్రైవర్ విలువను తెలియజేసే రోజు అతి త్వరలో రాబోతోంది. దానికి డ్రైవర్ మిత్రులందరూ కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తాను. నువ్వు లేకపోతే కాలు తీసి బయట పెట్టలేనటువంటి ఈ నాయకులు నీ ఎడమ చేతికి పక్కనే కూర్చుని మన ప్రాణాలు పణంగా పెట్టి వాళ్ళ సకాలంలో గమ్యస్థానం తరలిస్తా ఉన్నా మనల్ని ఈ రోజుకి కూడా గుర్తించలేని కారణంగా ఈ ప్రభుత్వాలకు ఈ ప్రజలకు మన ఐక్యత నిదర్శనంగా దేశం స్తంభించిపోయే రోజు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి నిత్యావసర అత్యవసర సరుకులు తరలిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జాతీయ రహదారులపై వాహనాలు నిలిపి ఈ ప్రభుత్వాలకి ప్రజలకి డ్రైవర్ విలువను డ్రైవర్ల ఐక్యతను తెలియజేద్దాం రండి. ప్రతి ఒక్కరు కలిసి పోరాడదాం. నాయకులకు ప్రభుత్వాలకు ప్రజలకు మన ఐక్యత మన బలాన్ని చూపించి ప్రతి ఒక్కరికి కూడా డ్రైవర్ విలువను చాటి చెబుదాం. ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి అయినా మేల్కోండి. కంప్యూటర్ మేధాశక్తితో ఉన్నటువంటి వాహనాలు తయారు చేస్తుంటే కనీస చదువులేని నువ్వు అంతర్రాష్ట్రాలు ప్రయాణం చేస్తూ ఉన్నావు, ఎందుకు మేల్కోలేకపోతున్నావు? నువ్వు లేకపోతే తినడానికి తిండి, త్రాగడానికి నీరు, కట్టుకోవడానికి బట్ట అందదు. మనుషులు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళలేరు. కానీ ప్రతి ఒక్కరు నేను ఈ సమస్య చూస్తానే ఉన్నారు. నీలో ఐక్యత లేక ఈ రోజుకి మనకి గుర్తింపు లేదు. ఆ ఐక్యత కోసమే JAYAHO RADHASARADHI సంస్థ పనిచేస్తోంది. డ్రైవర్ వృత్తికి గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడం కోసం driver welfare board, driver commission ఏర్పాటు చేయాలి, డ్రైవర్ల దినోత్సవం ఏర్పాటు చేయాలి. ప్రతి డ్రైవర్కి 20 లక్షల రూపాయల ప్రమాద బీమా అందించాలని, డ్రైవర్ కుటుంబానికి హెల్త్ కార్డు అందించాలని, driver welfare board, driver commission, డ్రైవర్ల దినోత్సవం ఏర్పాటు చేయాలని JAYAHO RADHASARADHI సంస్థ కృషి చేస్తోంది. మీ అందరూ కూడా అర్థం చేసుకుని సంస్థకు సహకరించాలని మరొకసారి తెలియజేస్తూ, డ్రైవర్ మిత్రులు కనీసం ఈ ఆలోచన విధానాన్ని అర్థం చేసుకుని మీరందరూ కూడా సహకరించాలని మరొకసారి తెలియజేస్తున్నాను. JAYAHO RADHASARADHI అధ్యక్షుల్ని వాసు ఏలేటి.